Hyderabad జాంబాగ్ ఎస్సీ హాస్టల్లో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. తమ హాస్టల్లో వసతులు సరిగ్గా లేవంటూ, ఆహారం నాణ్యతగా లేదు అని ఏసీబీ అధికారులకు హాస్టల్ విద్యార్థులు ఫిర్యాదు చేశారు. పౌష్టికాహారం కూడా సరిగ్గా అందివ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారంటూ కంప్లైంట్ చేశారు. దీంతో ఏసీబీ అధికారులు డీఎస్పీ గంగసాని శ్రీధర్ ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. హాస్టల్లో కుళ్లిపోయిన కూరగాయలతో చేసిన ఆహారంతో పాటు కాలం చెల్లిన వంట సరుకులను ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను అధికారులు తెలుసుకున్నారు. ఏసీబీ తనిఖీలకు సంబంధించి సమాచారం మా ప్రతినిధి అమరీందర్ అందిస్తారు. అమరీందర్, చెప్పండి, హాస్టల్లో విద్యార్థుల ఫిర్యాదు అక్కడికి వెళ్లిన అధికారులు ఎలాంటి విషయాలను గమనించారు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
రాజేశ్వరి, కొంతసేపటి క్రితమే రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ వసతి గృహాలకు సంబంధించి కూడా ఏసీబీ సోదాలు అనేవి ముగిశాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పది హాస్టళ్లను టార్గెట్ గా చేసుకుని కూడా ఏకకాలంలో ఉదయం తెల్లవారుజాము నుంచే ఈ సోదాలు అనేవి కొనసాగిస్తున్నారు. తనిఖీల్లో ఏదైతే కిచెన్ సంబంధించిన అపరిశుభ్రతతో పాటు తాగునీటి సదుపాయం సక్రమంగా లేనట్టు గుర్తించారు. నాణ్యత లేని ఆహారాన్ని విద్యార్థులకు అందిస్తున్నట్టుగా ఏసీబీ అధికారులు గుర్తించారు. సరైన రిజిస్టర్ మెయింటైన్ చేయలేదు. స్టూడెంట్స్ హాజరు శాతానికి సంబంధించి కూడా హెచ్చు తగ్గులు ఉన్నాయి. వాటి అవకతవకలకు సంబంధించి కూడా గతంలో చాలా ఫిర్యాదులు ఉన్నాయి. ఈ ఫిర్యాదుల ఆధారంగా ఏసీబీ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సంక్షేమ సంబంధించిన వసతి గృహాల్లో తనిఖీలు అయితే చేశారు. హాస్టల్ పరిస్థితిపై పూర్తిస్థాయిలో ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని కూడా ఏసీబీ అధికారులు తెలిపారు. అయితే ఇది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేసిన పది సంక్షేమ హాస్టళ్లకు సంబంధించిన తనిఖీల్లో దాదాపు ఆ నకిలీ ఆహారం నాణ్యత లేని కూడా ఈ వీటన్నిటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వీటన్నిటిని ఆ ఏదైతే స్టేట్మెంట్ లాగా నివేదికలు కూడా సిద్ధం చేశారు. జాంబాగ్ లోని ఎస్సీ హాస్టల్లో కూడా ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ పౌష్టికాహారం సంబంధించి కూడా సరిగ్గా ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. విద్యార్థులకు సంబంధించి వాళ్ళకి ఇవ్వాల్సిన వస్తువులకు సంబంధించి కూడా ఏమీ ఇవ్వలేదు. కానీ రికార్డులో మాత్రం అన్ని ఇచ్చినట్లు మెయింటైన్ చేస్తున్నారు. వీటన్నిటికి సంబంధించి ఒక నివేదికను కూడా పూర్తిస్థాయిలో ఆ సిద్ధం చేశారు ఏసీబీ అధికారులు. ఈ నివేదికను ప్రభుత్వానికి అందజేశారు. ఆ సంక్షేమ హాస్టల్లో సంబంధించిన కొరవడిన వసతులకు సంబంధించి ఒకవైపు నివేదిక ఇవ్వడంతో పాటు హాస్టల్లో అటెండెన్స్, వస్తువులు, వాళ్ళకి ఇవ్వాల్సిన వాటన్నిటిపై కూడా నివేదిక ఇస్తారు. ఆ తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనబడుతున్నాయి. ఇదే కాకుండా ఈ రోజు పది హాస్టల్లో మాత్రమే తనిఖీ చేశారు. ఇంకా తనిఖీలు కొనసాగుతాయని కూడా ఏసీబీ అధికారులు అయితే చెప్తున్నారు. రాజేశ్వరి.
Right, thank you Amarender.